ఈ మధ్య కాలంలో NDA 3 government టైంలో గత 3 నెలలుగా దీని మీద కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా రకరకాల ప్రకటనలు చేస్తున్నారు. యాక్చువల్గా విశాఖ ఉక్కు లాభాల్లో తెప్పించాలి, పూర్తి స్థాయి సామర్థ్యంలో నడిపించాలని అంటున్నారు. నష్టాల్లో ఉంది కాబట్టి అమ్మేస్తాం, ఎంతకాలం మేము దీన్ని ఎన్నిసార్లు మేము ఛారిటీ ఇవ్వాలని కూడా మాట్లాడుతున్నాం. విశాఖ ఉక్కు ఛారిటీ ఎవరు ఇవ్వాల్సిన పని లేదు. ఇవాటి వరకు ఛారిటీగా ఏమీ ఇవ్వలేదు. వాజ్పేయి గారు ఇచ్చిన 1600 కోట్లే కాదు, అంతకుముందు పివి నరసింహారావు గారు ఇచ్చిన 1100 కోట్లు కూడా వడ్డీతో సహా మేము తీర్చేశాము. ప్రభుత్వానికి కానీ బ్యాంకులకు కానీ ఎవరికి కూడా ఈ మధ్య కాలం వరకు ఒక రూపాయి బాకీ లేదు. విశాఖ ఉక్కు ఎవరికన్నా బాకీ ఉంది అంటే 2500 కోట్లు పైచిలకు మా అధికారులకు బాకీ ఉంది, 1000 కోట్లు పైచిలకు మా కార్మికులకు బాకీ ఉంది. కాంట్రాక్ట్ లేబర్కి ఈ మధ్య కాలంలో 4 నెలల నుంచి ఇంచుమించు 100 కోట్ల వరకు వాళ్ళకి ఇవ్వాల్సిన పేమెంట్లు బాకీ ఉంది. ఈ విధంగా మా పెట్టుబడి విశాఖ ఉక్కులో ఉంది తప్పితే ప్రభుత్వం నుంచి కానీ, ప్రభుత్వ రంగ సంస్థల నుంచి కానీ, బ్యాంకుల నుంచి కానీ మాకు ఎలాంటి బాకీలు లేవు. అలాగే విశాఖ ఉక్కు 1990-91లో మేము ఉత్పత్తి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ మధ్య ఈ 23-24 వరకు అన్నీ కలుపుకున్నా కూడా కేవలం 7,300 కోట్ల చిల్లర మాత్రమే మాకు నష్టాలు. మధ్యలో దగ్గర దగ్గర 15 సంవత్సరాలు కంటిన్యూస్గా మేము లాభాల్లో ఉన్నాం. నిన్నగాక మొన్న 21-22లో కూడా మేము లాభాలు 1000 కోట్లు దగ్గర దగ్గర 945 కోట్లు మేము నమోదు చేసాం. ఆ రోజున బ్లాస్ట్ ఫర్నేస్ 3ని కనుక క్లోజ్ చేయకపోతే మేము ఈజీగా ఇంకొక 200-300 కోట్లు లాభాలు ఆర్జించేవాళ్ళం. కాబట్టి విశాఖ ఉక్కు నష్టాల్లో ఉందనేది చాలా తప్పు మాట. ఇదే 30 సంవత్సరాల కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి పన్నుల రూపంలో, అది డైరెక్ట్ ఇండైరెక్ట్ ట్యాక్స్లు కానీ, డివిడెండ్స్ కానీ, మా ఎంప్లాయీస్ తాలూకు మేము స్పెండ్ చేసిన దాన్ని బట్టి దానిలో ఉన్న ట్యాక్స్లు అన్నీ చూసుకుంటే 60,000 కోట్లు పైచిలుకు పెట్టింది ప్రభుత్వం 4,000 కోట్లు అయితే పెట్టుబడి 60,000 కోట్లు పైచిలుకు లాభాలు ఇచ్చిన సంస్థ విశాఖ ఉక్కు. కాబట్టి దీన్ని నష్టాలు వస్తున్నాయనే మాట చెప్పొద్దు.
Don't forget to like, subscribe and share the videos.